ఆంధ్రప్రదేశ్లో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు ముఖ్యమంత్రి నారా chandrababu naidu సారు తీపి కబురు చెప్పిండు. లో సాంఘిక సంక్షేమ శాఖ మీద సచివాలయంలో నిర్వహించినటువంటి సమీక్షల సచివాలయంలో వాలంటీర్ల వ్యవస్థ మీద చర్చకొచ్చింది. రాష్ట్రంలో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు వాలంటీర్ల సేవలు మరింత సమర్థవంతంగా వినియోగించుకునేటట్టు ఆలోచనలు చేయాలని చెప్పి అధికారులకు chandrababu సారు సూచన చేసిండు. సచివాలయాల ఉద్యోగులు వాలంటీర్లందరినీ ప్రభుత్వం కొనసాగిస్తుందని, వీళ్ల ద్వారా ప్రజలకు ఇంకా మెరుగైన సేవలు ఎట్లా అందియాలనే అంశం మీద కూడా సమగ్ర ప్రణాళిక సిద్ధం చేయాలని చెప్పిండు. ఇక ఈ దిశగా కసరత్తు చేయాలని మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామితో పాటు అధికారులకు ముఖ్యమంత్రి chandrababu సారు ఆదేశాలు జారీ చేసిండు. ఇక ఇంకో సమావేశంలో కూడా దీని మీద చర్చిద్దామని చెప్పిండు. రాష్ట్రంలో ఆర్థికంగా అత్యంత వెనుకబడి ఉండే దళిత వర్గాలకు ఆర్థిక భద్రత కల్పించే కార్యక్రమాలు రూపొందించాలని ముఖ్యమంత్రి chandrababu సార్ అన్నాడు. అత్యంత పేదరికంతో ఉండే ఈ వర్గానికి మళ్లీ ఊతంగా నిలవాల్సిన అవసరం ఉన్నదని, వాళ్ళని పేదరికం నుండి బయట పడేసేటందుకు అవసరమైన కార్యక్రమాలను తయారు చేయాలని చెప్పి అధికారులకు ఆదేశాలు ఇచ్చిండు. సాంఘిక సంక్షేమ శాఖ మీద సమీక్ష చేసిన సీఎం శాఖ పనితీరు, పథకాల అమలు మీద కూడా చర్చించిండు. విద్యా ఉపాధి అవకాశాల ద్వారా దళిత వర్గాల జీవితాల్లో మార్పులు తీసుకురావచ్చని చెప్పి అభిప్రాయపడ్డాడు. ప్రధానంగా ఎస్సీ కార్పొరేషన్ ద్వారా రాయితీ రుణాలు అందజేయడం మీద chandrababu అధికారులతోని చర్చలు జరిపిండు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య అప్పటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో Ambedkar overseas Vidyanidhi, best available schools, civil services శిక్షణ కోసం ఎన్టీఆర్ విద్యోన్నతి, చంద్రన్న పెళ్లి కానుక వంటి పథకాలు అమలు చేసిన విషయాన్ని chandrababu సార్ గుర్తు చేసిండు అధికారులకు. ఈ పథకాల ద్వారా ఎంతో మందికి లబ్ధి జరిగిందని, ఆ తర్వాత ఈ పథకాలను రద్దు చేయడంతో నష్టం జరిగింది, పబ్లిక్ ప్రభుత్వ పథకాలను కోల్పోయిందని, ఆయా పథకాల కారణంగా దళిత కుటుంబాలకు నిర్దిష్టంగా కలిగే ప్రయోజనాల మీద ప్రణాళికను సిద్ధం చేసుకుని రావాలని చెప్పి అధికారులకు జనత గట్టిగానే చెప్పిండు. ఇక ఇంకోవైపు గిరిజనులకు మేలు చేసేటట్టు ముఖ్యమంత్రి chandrababu naidu సారు కీలక నిర్ణయాలు తీసుకున్నాడు. గత ప్రభుత్వ హయాంలో నిలిచిపోయినటువంటి సేవల్ని తిరిగి అందుబాటులోకి తెచ్చే దిశగా అడుగులేస్తున్నాడు. గిరిజన సంక్షేమ శాఖ మీద సమీక్షల కీలక ముచ్చట్లు చెప్పుకుంటూ వచ్చిండు. గిరిజన పాఠశాలల్లో ఆరోగ్య భద్రతకు పెద్దపీట ఏత్తా ఏఎన్ఎం సేవలు పునరుద్ధరించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఐదు వందల నలభై మూడు గిరిజన పాఠశాలలుంటే ప్రీ పోస్ట్ మెట్రిక్ వసతి గృహాలలో ఏఎన్ఎం సేవలు అందుబాటులోకి వస్తాయని అన్నాడు. గ్రామ వార్డు సచివాలయాల్లో ఉన్నటువంటి ఏఎన్ఎంలను డిప్యూటేషన్ ఆయా ప్రాంతాల్లో నియమించేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిండు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య టీడీపీ ప్రభుత్వ హయాంలో అమలు చేసినటువంటి ఆదివాసీ గర్భిణీ వసతి గృహాలను పునరుద్ధరించాలని కూడా అన్నాడు. ఇక మీదట ఎక్కడ కూడా గిరిజన ప్రాంతాలలో డోలీ మోతలు కనపడొద్దు, వినపడొద్దని, అవసరమైతే ప్రతి చోట్ల ఫీడర్ అంబులెన్స్లను ఏర్పాటు చేయాలని చెప్పి ముఖ్యమంత్రి సార్ ఆదేశాలు జారీ చేసిండు. గిరిజన యువతకు ఉపాధి కల్పించేందుకు మరింత సాంకేతికతతో వైటీసీ యూత్ ట్రైనింగ్ సెంటర్లలో నైపుణ్య శిక్షణ అందించాలని అన్నాడు బాబు సారు. గిరిజన సహకార సంస్థ ద్వారా అరకు కాఫీ ఉత్పత్తి సరఫరా మీద ఆరా తీసిండు. టీ టైం తరహాలో అరకు కాఫీని ఊరూరా ప్రమోట్ చేయాలనని, దీనికి అవసరమైన సమగ్ర ప్రణాళికతో రావాలని అధికారులకు ఆదేశాలు జారీ చేసిండు. లంబసింగిలోని మ్యూజియంను త్వరగా పూర్తి చేయాలని చెప్పి సూచనలు ఇచ్చిండు. గంజాయి ఎక్కడ కనపడకూడదు. వచ్చే నెల జరిగే అంతర్జాతీయ గిరిజన దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించాలని చెప్పి అధికారులకి ఆర్డర్ వేసిండు chandrababu సారు. కానీ ఏదేమైనా విజన్ ఉన్న నాయకుడు అంటే ఈయననే అని చెప్పి తారీఫ్ చేస్తున్నారు ఈ ముచ్చటెరికైన జనాలు.